ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కష్టాలన్నీ కూడా 2 రోజుల్లో ముగియనున్నాయి. ఎంతలే అని అనుకోకుండా నేను చెప్పేది 2 నిమిషాలు విను తల్లి, నీ మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు మనందరి కోసం ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, ఇన్ని రోజులు కూడా మీరు ఏదైతే కష్టం అనుభవిస్తున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో అది మీ కర్మ ఫలంగా అనుభవిస్తున్నారు. ఈ కష్టం నుంచి మీకు విముక్తి కలగబోతుందమ్మా. కానీ ఈ కష్టం వలన నువ్వు ఎంత క్షోభను అనుభవిస్తున్నావో నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణము కూడా కన్నీరు కారుస్తూ నా బాధ నీకు కనపడటం లేదా బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నప్పుడు ప్రతిదీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. నీ కష్టం తీరే రోజు రానే వచ్చిందమ్మా. ఇంత కష్టపడుతున్నాను బాబా, నువ్వు చూస్తూనే ఉన్నావు. ఈ కష్టం తీరే రోజు రానే రాదా బాబా అని నువ్వు ప్రతి క్షణము కూడా నన్ను వేడుకోవటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఖచ్చితంగా నీ కష్టం తొలగిపోతుందమ్మా. ఈ కష్టం నీకు రావటం వలన నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని రోజురోజుకి తగ్గించుకుంటున్నావు తల్లి. ప్రతి క్షణము కూడా క్షోభని అనుభవిస్తూ నీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావు. నువ్వు ప్రతి క్షణము కూడా ఈ కష్టం తీరటం లేదు అని నువ్వు కన్నీరు పెట్టుకుని కూర్చోవద్దు తల్లి. ఇది నీ కర్మఫలంగా నువ్వు అనుభవిస్తున్న కష్టం. ఇది నీ పరీక్షాకాలం తల్లి. చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవటానికి ఏకాగ్రత చూపించరు. పరీక్షలు ఎలా జయించాలి, పరీక్షల్లో ఎలా విజయం సాధించాలి అని కంగారుతో ఉంటారు. కానీ పరీక్షా టైంలో కొంచెం ఓపిక పట్టి కొంచెం ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మొదటి ర్యాంకుతోటి మంచి మార్కులతోటి చక్కగా పాస్ అవుతారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుందమ్మా. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతో, సహనంతో ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఏమి చేస్తే ఈ కష్టం నుంచి బయటపడగలను, ఎలా ఈ కష్టం నుంచి బయటపడి ఎలా నా వాళ్ళందరినీ చూసుకోవాలి అని ఆలోచించాలి. కానీ కష్టం వచ్చింది అని ఏడుస్తూ కూర్చోకూడదు తల్లి. కష్టపడుతున్నాను, మీరు నా కష్టం విని ఓదారుస్తారా, నా కష్టాన్ని తీరుస్తారా అని నువ్వు అనుకోకు. నీ రక్త సంబంధీకులు, నీ తోడబుట్టిన వారు, నీ తల్లి తండ్రులు నీ కష్టాన్ని ఏమిటి అని అడిగినప్పుడు తప్పకుండా వారితో పంచుకో తల్లి. నువ్వు నీ కష్టభారాన్ని రోజురోజు మోస్తూ మరింతగా కృంగిపోతున్నావు. నీ బాధని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ అనేది తగ్గుతుంది తల్లి. నీ రక్త సంబంధీకులు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు. నేను కూడా నీకు తోడుగానే ఉన్నానమ్మా. నువ్వు నాకు చెబుతున్నావు, నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నాను. నువ్వు పడుతున్న ప్రతి బాధ నేను చూస్తున్నాను. అందుకే నీ కష్టాలని నేను తీర్చబోతున్నాను తల్లి. కానీ ఈ లోపల నీ మనోధైర్యాన్ని పెంచుకోవటం కోసం, నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం కోసం నీ కష్టాన్ని నీ ఆత్మ సంబంధీకులతోటి పంచుకో తల్లి. ఒకరు నిన్ను కష్టపెట్టి వారు సంతోషంగా ఉన్నారు అని నువ్వు బాధపడటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఎప్పుడైతే నీ కన్నీరు నేల మీద పడుతుందో ఆ క్షణమే వారికి కష్టాలు మొదలవుతాయి తల్లి. నిన్ను బాధ పెట్టిన వారు వారేమాత్రమూ కూడా సుఖపడరు. ఈ కలికాలంలో ఎవరికి ఏ కర్మఫలాన్ని అందించాలో అన్నీ ముందుగానే రాసిపెట్టాను తల్లి. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో ఏకాగ్రతగా రేపు గురువారం రోజున నాకు దీపారాధన చేయి తల్లి. ఆ దీపం వెలిగే నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. అలాగే ఒక కుక్కకి పెరుగన్నం కూడా పెట్టమ్మా. ఆ కుక్క రూపంలో రేపు నీ ఇంటికి నేను వస్తాను తల్లి. నువ్వు పెద్ద శుభవార్త వింటావమ్మా. నీకు ఇక నుంచి మంచి రోజులు ఆరంభమవుతున్నాయి తల్లి. ఈ లోపల నువ్వు చేయవలసింది ఒకటే తల్లి. అది ఏమిటి అంటే నీ నోటితోటి ఒక్కరిని కూడా దూషించకుండా ఉండు. నువ్వు బాధలో ఉన్నావు అని ఆ బాధని ఎదుటివారిపై కోపంగా చూపించకు. శ్రద్ధ సబూరితో ఉండు. కొంచెం ఓపిక సహనంతో ఉండమ్మా. ఈ మాటలతోటి ఎదుటివారిని దూషించటం కానీ కోప్పడటం కానీ అస్సలు చేయవద్దు తల్లి. నీ పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు తల్లి. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు. నువ్వు నా బిడ్డవే. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటి స్థానం నాదే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో జీవించాలని నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటానమ్మా. నా ఆశీర్వాదం కూడా నీకెప్పుడూ తోడుగానే ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా నీ చెయ్య వదలను. నీవు ఇప్పుడు బాధలో ఉన్నావు. నీవు ఇప్పటి వరకు కూడా బాధలు కష్టాలు అనుభవించావు. ఈ కష్టాలు బాధలు సమస్యలు తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఇన్ని రోజులు సమయం తీసుకున్నావేంటి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు తల్లి. ఇదంతా కూడా నువ్వు పూర్వజన్మలో నీకు తెలిసి తెలియక చేసిన పనుల వలన ఇదంతా కూడా నువ్వు అనుభవించవలసి వచ్చింది. ఇది కేవలం నీకు పరీక్షాకాలం మాత్రమే.
ఈ పరీక్షా కాలాన్ని దాటుకుని మనోనిబ్బరంతో, మనోబలంతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మధైర్యంతో నువ్వు ముందు అడుగు వేసినప్పుడే సంతోషంగా జీవితాన్ని జీవించగలవు తల్లి. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే కష్టాలు బాధలు పోవు తల్లి. కష్టాలు ఎలా పోతాయి? మేము ఏమి చేస్తే ఈ కష్టాల నుండి విముక్తి పొందుతాము ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నీ నుండి దూరంగా పోతుందా చెప్పు తల్లి. నీ మనసుని క్షోభ పెట్టుకోవటం వలన నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడటమే కాకుండా నీ భర్తని, నీ తల్లిదండ్రులని, నీ బిడ్డలని, నీ అత్తమామలు అందరూ కూడా బాధపడుతున్నారు. కష్టం ఉంది కాదు అని అనను తల్లి, కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండటం నేర్చుకోవాలి తల్లి. గురువారం, శుక్రవారం ఈ 2 రోజులు కూడా నువ్వు నాకు దీపం పెట్టి ఈ కష్టాన్ని ఎలా అధిగమించాలి, నా కష్టాన్ని తొలగించు బాబా అని నాతో చెప్పుకో అమ్మా. నీ కష్టాన్ని తొలగించేందుకే ఈరోజు నీకు నేను ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తప్పకుండా గురువారం రోజు శుభవార్తను వింటావు తల్లి. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. ఈ లోకంలో ప్రతి జీవికి కష్టాలు ఉంటాయి. ఎందుకు బాబా నన్ను బాధ పెట్టిన వారు సంతోషంగానే ఉన్నారు కదా బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. వారికి ఉండే కష్టం వారికి ఉంటుంది. ప్రతి జీవి కూడా వారి వారి కర్మలను అనుభవిస్తూ కష్టాలు అనుభవిస్తున్నారు. ఎవరికీ కష్టం లేదు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? ఎవరికి ఉండే కష్టం వారికి ఉంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను బాధ పెట్టిన వారికి మాత్రం తప్పకుండా తగిన కష్టం, తగిన శిక్ష వారు తప్పకుండా అనుభవించబోతున్నారు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. కేవలం ఎవరినీ దూషించకుండా, ఎవరినీ బాధ పెట్టకుండా ఉండు తల్లి. అదే నీకు శ్రీరామ రక్ష, ఈ బాబా రక్ష. శ్రద్ధా సబూరితో ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారు ఫ్రెండ్స్. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.